Hi.
Hi.
మీ పేరు?
Keerthi Nair.
Hello madam, you are beautiful.
Keerthi.
Yeah.
Okay, so చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను.
ఓకే.
ఓకే, మార్నింగ్ బ్రష్ చేయకుండా ఏం టేస్ట్ చేస్తాము?
రెండు మైసూర్ బజ్జీ, ఓ పెసరట్ ఉప్మా,
ఓ ప్లేట్ ఇడ్లీ, ఓ ప్లేట్ పూరి సార్. ఆ రెండు కలిపి నాకు తెప్పించేయండి. మూడు తప్ప ఒక రవ దోశ, రెండు ప్లేట్ ఇడ్లీ, ఒక ప్లేట్
సలైవా.
ఓహో.
ఉమ్ము ఉమ్ము నోట్లో ఉంటుందిగా.
మనది కాకుండా కొత్తగా ఏం టేస్ట్ చేస్తాము బ్రష్ చేయకుండా?
పేస్ట్. బ్రష్ చేసే ముందు పేస్ట్.
పేస్టా? అంతేనా? రైట్ ఆన్సరా?
ఆ.
ఏమైనా టేస్ట్ చేస్తారా?
లిప్స్టిక్ పెట్టుకుంటే.
అంత మార్నింగ్?
అంటే నైట్ పెట్టుకుంటే అది మార్నింగ్ వరకు ఉంటుంది కదా, సో లేవగానే
అన్ని చెప్పండి.
క్లీన్ చే అది టే టేస్ట్ ఉంటుంది అది? ఉంటుందా? ఎలా ఉంటుంది టేస్ట్?
కొన్ని తీయగా ఉంటాయి, కొన్ని బాగోవు, కెమికల్స్ని బట్టి.
ప్లేస్ పేరు వింటే మీరంతా చిల్ అయిపోతారు.
చిల్లంటే బొక్కడి పోతాం.
యా.
మరి అలా తింటేమన్నా అయితే?
కంఫర్ట్గానే ఉందిగా.
Okay, paste answer, right answer.
నాకేం రాదా?
గోల్డ్ మెడలేస్తారనుకున్నావా? అదేం జరగదే.
మా కెమెరామ్యాన్ ఇస్తారులే. నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్, ఈ ఆన్సర్ చెప్పండి, ఇస్తాం.
ఓకే.
మనం తుమ్మేటప్పుడు కళ్ళు ఎందుకు మూసుకుంటాం?
మూసుకోకపోతే కళ్ళు బయటకు వస్తాయి, మహేష్ బాబు చెప్పారు.
మనం తుమ్మినప్పుడు సెకండ్ లో మిల్లీ సెకండ్ పాటు మన గుండె ఆగిపోతూ ఉంటుంది. అందుకే మన పెద్దలు సిటీస్ లో అయితే గాడ్ బ్లెస్ అని, ఊళ్ళలో అయితే వెయ్యేళ్ళు బతుకుని దీవిస్తూ ఉంటారు. అంతేకాదు, మనం తుమ్మినప్పుడు ఆటోమేటిక్ గా కళ్ళు మూసుకుంటాం. అలా మూసుకోకపోతే ఏమవుతుందో తెలుసా? ఏమవుతుంది? గుడ్లు బయటకు వచ్చేస్తాయి.
ఇంత ఫాస్ట్గా చెప్పేసిన ఆన్సర్స్.
లక్.
సరే, ఒక క్వశ్చన్ అడుగుతా చెప్పు. వన్ ఇయర్కి ఎన్ని సెకండ్స్ ఉంటాయి? ఇది చెప్పు, పక్క గిఫ్ట్ ఇస్తా.
రావట్లేదే.
వన్ ఇయర్కా? వన్ ఇయర్కి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటాయి. సెకండ్స్ ఏమో కౌంట్ చేయలేదు. ఏమో.
నాకు తెలీదమ్మా.
తెలీదు.
గెస్ చేయాలి, లేకపోతే టాస్క్ ఇస్తా.
గెస్ చేయాలా? ఒక టెన్ క్రోర్స్, అంతకన్నా ఎక్కువ.
పో పోనివ్వండి, నాకు నాకు ఇంట్రెస్ట్ లేదు.
ఏదో logic ఉంటేనే కదా నేను అడుగుతా.
వన్ ఇయర్కి వన్ ఇయర్కి
One year year nine.
What is that?
One year three sixty five డేస్కి ఎన్ని సెకండ్స్ ఉంటాయి?
ఏమో.
ఆన్సర్ చెప్తే నవ్వుకుంటావు.
సెకండ్సా? ఏమో.
చిన్న చిన్న టాస్క్ ఇస్తా. కొన్ని యానిమల్స్ నేమ్స్ చెప్తాను, అవి ఎలా సౌండ్ చేస్తే చెప్పాలి. చెప్పాలి.
ఎందుకు అలా అరుస్తున్నావు? ఊరకుక్క ఏమైనా కరిసిందా?
ఎందుకు?
నాకు రాదు.
సరే, ఏదైనా డైలాగ్ చెప్పు.
డైలాగా?
సరే, మీరు అడగండి, నేను
ఏదైనా ఒక డైలాగ్ మీ ఇష్టం.
నాకు చాలా కోపదారి మనిషిని మీకు తెలుసు నేను.
ఆమ్, నా సావు నేను చస్తా, నీకెందుకు?
సీరియస్గా.
నా సావు నేను చస్తా, నీకెందుకు?
స్మైల్ ఇస్తూ, క్యూట్గా, రొమాంటిక్గా.
నా సావు నేను చస్తా, నీకెందుకు?
ఎంత ముద్దుగా అడుగుతుంది.
ఏడ్చుకుంటూ.
నా సావు నేను చస్తా, నీకెందుకు?
చాలా కోపంగా, అసలు ఈ కోపం అని ఆ కోపంతో నీకు ఇలా అయిపోవాలి ఆ,
నా సావు నేను చస్తా, నీకెందుకు? అందరు చూస్తున్నారు.
ఓకే.
ఓకే.
సరే, ఒక అబ్బాయిని చూడగానే ఫస్ట్ టైం నోటీస్ చేస్తారు మీరు?
నేనా? హైట్, హెయిర్, డ్రెస్సింగ్స్, అంతే.
ఓకే, ఎలా ఉంటే నచ్చుతుంది అమ్మాయి లైక్ మీకు?
ఆ, మాకా అంటే అమ్మాయిలు బేసిక్గా లుక్స్ కంటే హ్యూమర్ చూస్తారు. హ్యూమర్, పొగడాలి, పులిహోర కొంచెం కొంచెం కలపాలి. ఉమ్.
ఓకే, కలిపితేనే బాగుంటుందా?
ఆ, లేకపోతే బోరింగ్. యా.
సో చెప్పండి ఆన్సర్, వన్ ఇయర్కి ఎన్ని సెకండ్స్ ఉంటాయి?
తిప్పి తిప్పి మళ్ళీ అక్కడికే వచ్చి-
అవును, ఆన్సర్ కావాలి కదా.
ఏమో.
చెప్పనా నేను? క్వశ్చన్ మంచి వినండి. వన్ ఇయర్కి ఎన్ని సెకండ్స్ ఉంటాయి? ఎన్ని సెకండ్స్?
టూలు ట్వెల్వ్ ఉంటాయి.
Right answer. చాలా ఈజీగా గెస్ చేస్తుంది. Right answer twelve. Hi.
Hi.
మీ పేరు?
అను.
మునీరా.
మునీరా. చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను.
స్టార్ట్ చేద్దామా సార్?
మార్నింగ్ బ్రష్ చేయకుండా మనం ఏం టేస్ట్ చేస్తాం?
చాయ్. చాయ్.
టీ.
రెండు ఒకటేగా. మార్నింగ్ బ్రష్ చేయకుండానే ఏం టేస్ట్ చేస్తాం?
కిస్ చేసి కిస్ కిస్ చేసి కిస్.
ఏమిటండి మీరు మాట్లాడేది?
పొద్దున పొద్దున్న కిస్ చేసుకుంటా.
Dirty kiss.
చాయ్ నేను అనుకుంటుంది. టేస్ట్ చేయడానికి చాయ్ చేస్తాం.
బ్రష్.
ఏమైందిరా?
ఎట్లా బ్రష్ ఎట్లా?
బ్రష్ చేస్తాం కదా.
Wrong answer.
Brush కూడా కాదా? చాయ్ కూడా కాదా?
పక్కా చెప్పండి, చెప్పేది ఏదో అందులో ఉంది ఆన్సర్.
మళ్ళీ అడగండి.
Paste. Paste.
Right answer.
Paste.
Brush అసలు టేస్ట్ చేస్తామా, పేస్ట్ చేస్తామా?
పేస్ట్.
పేస్ట్.
సరే, మీరైతే కిస్ అంట.
చేసేయండి.
మహానుభావుడు.
ఓకే, నెక్స్ట్ క్వశ్చన్. మనం తుమ్మేటప్పుడు కళ్ళు ఎందుకు మూసుకుంటాం?
అంటే అంటే
తెలీదు.
తుమ్మేటప్పుడు కళ్ళు ఎందుకు మూసుకుంటాం?
అంటే ఆటోమేటిక్గా తుమ్మేటప్పుడు కళ్ళు మూసుకో,
అదే ఎందుకు మూసుకుంటాం?
కళ్ళు ఊడిపోయి కింద పడకుండా ఉండడం కోసం. కళ్ళు ఊడిపోయి కింద పడడం కోసం.
అంటే అది
అంటే I mean dust పడకుండా ఉండడానికి.
కళ్ళు
కళ్ళల్లో డస్ట్ పడుతుంది కదా నార్మల్ తుమ్మితే మనం కళ్ళల్లో డస్ట్ పడడానికి ఉంటుంది కదా, డస్ట్ పడకుండా.
తెలీదు, తెలీదు.
Wrong answer.
Wrong answer.
మీరు చెప్పిన ఆన్సర్ రైట్ ఆన్సర్ వచ్చేసి కళ్ళు ఊడి బయట పడకుండా.
అదే.
ఓ మాదిరిగా కూడా కనపట్టలేదా?
ఓకేనా? ఓకే, ఒక అబ్బాయిని చూడగానే ఫస్ట్ మీరు ఏం నోటీస్ చేస్తారు?
Dress sense.
Dress. మీరు?
మళ్ళీ ఇంకొకసారి.
ఒక అబ్బాయిని చూడగానే ఫస్ట్ ఏం నోటీస్ చేస్తారు?
నేనా? మనసత్వం.
ఫస్ట్ చూపులోనే ఏం తెలుస్తుంది రా?
Okay, dress change.
Dress ఏనా?
నాకు అర్థం కాలేదు సార్.
Dress change.
Dress అంతేనా? Future husband qualities?
Hair style, dress sense, మంచి లుక్గా
క్వాలిటీస్ ఎలా ఉండాలి ఫ్యూచర్ హస్బెండ్ క్వాలిటీస్?
అంటే అంటే ఎలా ఉన్నా సరే నన్ను మాత్రం బాగా చూసుకుంటే చాలా.
శాలరీ ఎంత ఉండాలి?
శాలరీతో పని లేదు, నన్ను మాత్రం హ్యాపీగా చూసుకుంటే చాలు.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారు అంతే.
జిందగీ మొత్తం హ్యాపీగా చూసుకుంటే చాలు.
ఉంటారా? చూసుకుంటారా?
మనీతో పని లేదు. ఆ?
చూసుకుంటారా అనుకుంటున్నావా?
ఆ.
ఫిక్సా ఆల్రెడీ?
అలానేం కాదు, వచ్చేవాడు ఎవడైనా సరే నన్ను నన్నుగా ఇష్టపడితే చాలు అంతే. ఇంకా అంతకు మించి ఏం ఆశించట్లేదు.
Thank you.